మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీలో మిట్స్ ఇన్స్టిట్యూషన్ ఇన్నోవేషన్ స్టూడెంట్ కౌన్సిల్ ఆధ్వర్యంలో జాతీయ ఆవిష్కరణ దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. మన భారతదేశ శాస్త్రవేత్త, భారతదేశ క్షిపణి మనిషిగా ప్రసిద్ధి చెందిన భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా university R and D adviser doctor R Tulasiram Naidu మాట్లాడుతూ, ఏ దేశమైన ప్రగతి పథంలో ముందుకు పోవాలంటే అందుకు ఆవిష్కరణలు ప్రధాన పాత్ర పోషిస్తాయన్నారు. విద్యార్థుల్లో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహిస్తూ నూతన ఆవిష్కరణల ప్రాముఖ్యతను వివరించారు. విద్యార్థులు తమ సృజనాత్మక ప్రాజెక్టులను ప్రదర్శించి వాటి ద్వారా సామాజిక సమస్యలకు పరిష్కార మార్గాలను ప్రతిపాదించాలని సూచించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నూతన ఆవిష్కరణల ప్రోత్సాహకాలు అందిస్తున్నాయని, వాటిని విద్యార్థులు అందిపుచ్చుకుని దేశాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆయనతో పాటు doctor P Ramanathan, I I C coordinator doctor L Anantharaman, B Bhaskar తదితరులు పాల్గొన్నారు. Abhaya News చానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నమయ్య జిల్లా ముదివేడు పోలీసులు వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. ప్రధానంగా ముదివేడు పోలీస్ స్టేషన్ పరిధిలోని చెన్నమర్రి మిట్ట, ఠాణామిట్ట, విశ్వం కళాశాల సర్కిల్ తదితర ప్రాంతాల్లో రోడ్డు ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో ఇప్పటికే అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి, మదనపల్లి డీఎస్పీ ఎస్ మహేంద్ర ఆదేశాల మేరకు ముదివేడు ఎస్ఐ దిలీప్ కుమార్ వినూత్న ఆలోచన చేశారు. ముదివేడు పోలీస్ స్టేషన్ పరిధిలో తరచూ ప్రమాదాలు జరిగే ప్రధాన కూడళ్లు, ప్రదేశాల్లో పోలీస్ వాహనం, ట్రాఫిక్ కానిస్టేబుల్ నిలుచుకుని ఉన్న నమూనాలతో కటౌట్లు ఏర్పాటు చేశారు. ఈ కటౌట్లను మదనపల్లి డీఎస్పీ మహేంద్ర బుధవారం సాయంత్రం సందర్శించి ఎస్ఐ దిలీప్ కుమార్ను అభినందించారు.
సీనా, నీ సెల్ బాగుంది, నీది.
వాహన చోదకులు తీసుకునే జాగ్రత్తలతోనే రహదారి ప్రమాదాల నివారణ సాధ్యమన్నారు. అతివేగం తగ్గించి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలన్నారు.
నమస్కారం. మనం ఈరోజు రోడ్ సేఫ్టీలో భాగంగా ఈ ఏదైతే ఉందో ఒక వెహికల్, దాంతోపాటు ఒక కానిస్టేబుల్ ప్రజెన్స్ ఉండేలాగా మనం పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇట్లాంటిది మేము కొంచెం సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ చూసాము. చూసిన తర్వాత ఇనిషియేటివ్ అనేది కొంచెం బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే రౌండ్ the clock మన ప్రజెన్స్ లేకపోయినా కానీ కొంచెం యాక్సిడెంట్స్ ఏదైతే మనం పెడితే స్పీడ్ అనేది తగ్గుతుంది, దీనివల్ల కొన్ని ప్రాణాలు అనేటివి మనం కాపాడగలుగుతాం అనేది మనం చూస్తున్నప్పుడు ఇనిషియేటివ్ అనేది నాకు కొంచెం బాగా అనిపించింది. సో అదేవిధంగా మా ముదివేడు ఎస్ఐ కావచ్చు, రూరల్ సిఐ కావచ్చు, మా ముదివేడు సిబ్బంది అందరూ కూడా కష్టపడేసి ఇట్లాంటి ఇప్పుడు యాజ్ ఆఫ్ now మన మదనపల్లి సబ్ డివిజన్లో ఎనిమిది హాట్ స్పాట్స్ ఉన్నాయి. ఇప్పుడు ముదివేడు లిమిట్స్లో మూడిట్లో మనం ఇది అరేంజ్ చేయించామన్నమాట. సో ఇంకా మిగిలిన దగ్గర కూడా తాలూకా లిమిట్స్లో హాట్ స్పాట్స్ ఉన్నాయి, తంబాలపల్లి లిమిట్స్లో ఉన్నాయి, ములకల చెరువు లిమిట్స్లో ఉన్నాయి, బి కొత్తకోట లిమిట్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ ఇది పెట్టిన తర్వాత ఒక వన్ మంత్ రిజల్ట్స్ చూస్తాము. చూసిన తర్వాత దీనివల్ల ఏదైనా లైక్ మనకి బెనిఫిట్ ఉండి యాక్సిడెంట్స్ అనేటివి తగ్గినాయంటే మాత్రం డెఫినెట్గా ఇనిషియేటివ్ ఏదైతే ఉందో మిగిలిన సబ్ డివిజన్లో కూడా మనం అనేది ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇది మనం పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే మాత్రం డెఫినెట్గా వచ్చేటప్పుడు ఒక పోలీస్ కానీ లేకపోతే ఒక వెహికల్, పోలీస్ వెహికల్ ఉందంటే మాత్రం డెఫినెట్గా స్లో డౌన్ అయ్యే ఛాన్స్ చాలా వరకు ఉంటుంది. సో అందులో భాగంగానే ఒక ప్రివెంటివ్ మెషర్ లాగా మనం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. డెఫినెట్గా దీనివల్ల ఒక పాజిటివ్ రిజల్ట్స్ ఉండ ఉంటాయని నేనైతే భావిస్తున్నాను. సో ఇది మనం వచ్చే ఒక వన్ మంత్లో అసెస్ చేస్తాము. వచ్చిన తర్వాత పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయంటే మాత్రం ఎక్కడైతే కర్వ్స్ ఉంటాయో, లేకపోతే ఎక్కడైతే యాక్సిడెంట్స్ ఈ మధ్య కాలంలో అయినాయో, ఎక్కడైతే స్కోప్ ఉందో అట్లాంటి చోట మాత్రం మనం డెఫినెట్గా ఇది అరేంజ్ చేస్తాం. రోడ్ యాక్సిడెంట్స్ మనం చాలా వరకు ప్రివెంట్ చేసి కొన్ని లైఫ్లు ఏవైతే దీనివల్ల చనిపోవడానికి స్కోప్ ఉంటుందో అవన్నీ కూడా మనం తగ్గించడానికి ట్రై చేస్తాము. అందులో భాగంగానే ఇది ఈరోజు మనము పెట్టడం జరిగింది. Thank you అండి.
ఈ సందర్భంగా వారితో పాటు సిబ్బంది ఉన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.